Hello friends, welcome back to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో ఫేమస్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేంటంటే అరేబియన్ స్పెషల్ డిజర్ట్ అండి, layaali lubnan. చాలా క్యూట్గా ఉంది కదా పేరు, రెసిపీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఈ మండీ రెస్టారెంట్స్ ఉంటాయి కదా, వాటిలో ఫేమస్ ఏ రెస్టారెంట్లో అయినా ఈ డిజర్ట్ అనేది అవైలబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. మండీస్కి వెళ్ళినప్పుడు డెఫినెట్గా ట్రై చేయండి. మండీస్కి వెళ్ళే ఒపీనియన్ లేదంటే ఇంట్లోనే ట్రై చేయండి. <laughs> సో మరి ఈ టేస్టీ రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా?
ఫస్ట్ షుగర్ సిరప్ రెడీ చేసుకుందామండి. షుగర్ సిరప్ కోసం ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక కప్పు షుగర్ యాడ్ చేస్తున్నానండి. ఒక కప్పు షుగర్కి హాఫ్ కప్ వాటర్ వేసి ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ ఆన్ చేశానండి. షుగర్ కరిగే వరకు ఇలా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. షుగర్ కరిగి బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత మన థిక్నెస్ చూసుకోవాలండి. జస్ట్ ఆయిలీ స్ట్రక్చర్గా ఉంటే చాలు, పాకం అనేది రాకూడదు. ఇలా కొంచెం జిగురుగా ఉన్నప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి మన మెయిన్ ఇంగ్రీడియంట్ కేవరా ఎసెన్స్ ఒక టీ స్పూన్ వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకోండి. దీంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే చేయండి. రవ్వ అనేది కలర్ చేంజ్ అవ్వకూడదు, జస్ట్ కొంచెం ఫ్రై అయితే చాలు. ఇలా ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మరో కడాయి తీసుకొని దీంట్లో 3 కప్స్ మిల్క్ యాడ్ చేసుకుందామండి. మిల్క్ పొంగేలోపు, బాయిల్ అయ్యేలోపు మనం రెడీ చేసుకున్న షుగర్ సిరప్ని ఒక గ్లాస్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మిల్క్ కూడా పొంగిపోయింది ఫ్రెండ్స్, బాగా పొంగొచ్చేసింది. ఇది బాగా కలుపుకొని దీంట్లో ఒక table spoon milk powder add చేస్తున్నానండి. టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి ఇలా పౌడర్ యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత హాఫ్ కప్పు పంచదార యాడ్ చేస్తున్నానండి. ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు పంచదార పట్టిద్ది. పంచదార కరిగే వరకు కంటిన్యూగా కలుపుకొని పంచదార కరిగిన తర్వాత మనం ఫ్రై చేసి ఉంచుకున్న బొంబాయి రవ్వ వేసుకొని ఇలా వెంటనే కలుపుకుంటూ వేసుకోవాలండి, ఉండలు కట్టకుండా ఉండడానికి. కంటిన్యూగా స్టిర్ చేస్తూనే ఉండాలండి, ఉండలు కట్టకూడదు. ఉండలు కడితే మనకి లుకింగ్ అనేది బాగుండదండి. స్ట్రక్చర్ ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు కలుపుకుంటూ కుక్ చేసుకొని ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలండి. తర్వాత 3 ఇంచ్ లేదా 2.5 ఇంచ్ డెప్త్ ఉన్న ఒక ప్లేట్ తీసుకొని బటర్తో అప్లై చేసుకోవాలండి. ప్లేట్ మొత్తం బటరే అప్లై చేయండి లేదా గీ అప్లై చేయండి, ఆయిల్ మాత్రం అస్సలు యూజ్ చేయకండి. మనం రెడీ చేసుకున్న ఈ సూజీ రవ్వ హల్వా ప్లేట్లో వేసుకొని ఈవెన్గా ఒక హాఫ్ ఇంచ్ మందం వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి లేయర్.
ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక 30 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక బౌల్లో విప్పింగ్ క్రీమ్ వేసుకొని ఎలక్ట్రిక్ బీటర్తో మంచిగా మనం దాని మీద అప్లై చేయడానికి క్రీమ్ లాగా వచ్చేలాగా బీట్ చేసుకోవాలి. క్రీమ్ కొంచెం స్వీట్నెస్ కోసం ఒక టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకొని మళ్ళీ బీట్ చేసుకుంటున్నానండి. ఇది ఒక 5 మినిట్స్ పట్టిద్ది. ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత బీటర్ ఆపేసి ఒకసారి మొత్తం కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకున్న మన బొంబాయి రవ్వ హల్వా ప్లేట్ని బయటికి తీసుకుందాం. ఇప్పుడు దీని మీద మనం రెడీ చేసుకొని ఉంచుకున్న క్రీమ్ వేసుకుందామండి. ఇలా ఈ క్రీమ్ వేసుకొని ఇది కూడా ఒక హాఫ్ ఇంచ్ మందం వచ్చేలాగా క్రీమ్ మొత్తం ఒకే మందంలో ఉండేలాగా వేసి స్ప్రెడ్ చేసుకోవాలి ఒక లేయర్ లాగా. కింద సూజీ హల్వా లేయర్ ఉంది కాబట్టి దాని మీద ఈ క్రీమీ లేయర్ అనేది అరేంజ్ చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత మనకి ఇష్టం వచ్చినట్టు గార్నిష్ చేసుకోవచ్చండి. ఎలా అయినా చేసుకోవచ్చు. ఇది నా స్టైల్, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఫస్ట్ నేనైతే పిస్తా పప్పుల్ని ఇలా సన్నగా చాప్ చేసుకొని ఒక హార్ట్ షేప్ ఇచ్చాను. ఈ హార్ట్ షేప్ లోపల సన్నగా చాప్ చేసుకున్న బాదం పప్పు వేసుకొని సైడ్స్కి పిస్తా పప్పుల్ని చల్లుకున్నాను స్ప్రింకిల్ లాగా. తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి డిజర్ట్కి మన దేశీ గులాబీ పూలు ఉంటాయి కదా, అవి డ్రై చేసి కొంచెం చేతితో క్రష్ చేసుకొని పైన చల్లుకొని ఒక 1 అవర్ రిఫ్రిజిరేటర్లో పెట్టుకోవాలండి. ఒక 1 అవర్ తర్వాత రిఫ్రిజిరేటర్ నుంచి బయటికి తీసి కట్ చేసుకొని ఒక పేస్ట్రీ లాగా ఒక పీస్ తీసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా ఈ ఫ్లేవర్కి మీరైతే ఫిదా అయిపోతారు. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకోవాలి. ఈ సర్వింగ్ ప్లేట్లో మనం రెడీ చేసుకుని ఉంచుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, ముందు అది వేసుకోవాలి కింద బేస్కి. ఈ షుగర్ సిరప్ మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసుకొని మనం కట్ చేసి ఉంచుకున్న layaali lubnan పీస్ని ఈ షుగర్ సిరప్ మీద పెట్టి ఈ పీస్ మీద కూడా ఒక టీ స్పూన్ షుగర్ సిరప్ వేసుకొని ఒక బైట్ అలా స్పూన్తో తీసుకొని మీరు నోట్లో పెట్టుకుంటే ఫ్రెండ్స్, ఆ టేస్ట్లో మిమ్మల్ని మీరు మర్చిపోతారండి.
అబ్బా, చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని సూజీ రవ్వతో చేశారంటే ఎవ్వరు నమ్మరు, కానీ అంత ఫేమస్ రెసిపీ అన్నమాట. దీంట్లో ఉండే ఫ్లేవర్ ఉంటుంది, దానికే మీరు ఆ ఫ్లేవర్లో అలా లీనమైపోతారు. నాకు చెప్పడం కూడా రావట్లేదు. సో డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.